సినిమా మేకింగ్ కు మోస్ట్ కంఫర్టబుల్ యాస రాయలసీమ. కమర్షియల్ సినిమాకు ఈ డిక్షన్ బాగా హెల్ప్ అవుతుంది. అందుకే మెగా 157 కోసం చిరంజీవి, VD14 కోసం విజయ్ దేవరకొండ, లెనిన్ కోసం అఖిల్ రాయలసీమ యాసలో డైలాగ్స్ చెబుతున్నారు. గతంలో ఈ యాసలో మాట్లాడి ఇండస్ట్రీ హిట్స్ సాధించారు మన హీరోలు. అందరి హీరోలు సీమ కథల చుట్టూ తిరుగుతున్నారు అనుకుంటే పొరపాటే. పెద్ది సినిమాలో కోస్తా కుర్రాడిగా ఊరమాస్ చూపించబోతున్నారు రామ్ చరణ్. ఆల్రెడీ రిలీజ్ అయిన టీజర్లో చరణ్ చెప్పిన డైలాగ్ కు సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. యంగ్ హీరోలు కూడా యాసలతో ప్రయోగాలు చేస్తున్నారు. సంబరాల ఏటిగట్టు సినిమాలో సీమ పౌరుషం చూపించడంతో పాటు సీమ భాషను కూడా వినిపించబోతున్నారు. మరో మెగా హీరో వరుణ్ తేజ్ కూడా మదనపల్లె మాటలతో ఆడియన్స్ ను భయపెట్టేందుకు రెడీ అవుతున్నారు. మరి ఈ యాసలను ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.
ఈ మధ్య కాలంలో టాలీవుడ్ స్క్రీన్ కు కాస్త గ్యాప్ రావడంతో మళ్ళీ హోమ్ గ్రౌండ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు శ్రీలీల. అందుకే వరుస అప్డేట్స్ తో టాలీవుడ్ లో హల్చల్ చేస్తున్నారు. అంతేకాదు, నెక్స్ట్ చేయబోయే బిగ్ మూవీ కోసం ఆల్రెడీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసేశారు.